శుభములు తెలియజేసుకుంటూ ఆ దేవాతి దేవుని యొక్క దీవెనలు మీకు మీ కుటుంబాలకు మెండుగా దయచేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు వాగ్దానంగా ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని పిల్లలారా, మరి ఈ కడవర దినాలలో ప్రతి ఒక్కరు ఏదో ఒక కష్టంలో ఇరుకున పడిపోయి సమస్యల్లో మగ్గిపోతున్న వారికి ప్రభువు మీ వెన్ను తట్టి మీ మనసును నిలిచి మీ సేద తీర్చడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? మాటను చదువుకుందాం. చదువుకుని ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో చక్కని మాట, పరిశుద్ధాత్మ దేవుడు కృంగిన వారికి, నలిగిన వారికి, క్రీస్తును అంగీకరించి కూడా ఇంకా సతమతమవుతున్న వారిని గూర్చి ప్రభు పలికినటువంటి ఒక మంచి మాట మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎంత చక్కని మాట అండి. ప్రభువునందే ఆనందించాలంట, ఎల్లప్పుడూ ప్రభువునందే ఆనందించాలంట. ప్రభు వాక్యాలు, ప్రభు మాటలు చాలా బలమైనవి. కృంగిన వారిని లేవదీసేవి, కష్టాల్లో సేద తీర్చేవి, నువ్వు ఒంటరిగా ఉన్నదప్పుడు నీతో మాట్లాడేవి, ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉండేది. నీ బంధువులు విడిచిన, నీ స్నేహితులు విడిచిన, అందరూ విడిచిన, నువ్వు ఒంటరిగా ఉన్నదప్పుడు, నువ్వు దుఃఖసాగరంలో మునిగిపోయినప్పుడు దేవుని ఒక వాగ్దానం మీకు మీతో మాట్లాడుతుంది. ఎల్లప్పుడూను ప్రభువునందు అంటండి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను అంటున్నాడండి. ప్రభువునందే ఆనందించాలని పౌలు గారు చెప్తున్న మాట అండి. పౌలు గారు ఎన్నో కష్టాలు పడ్డారు, దెబ్బలు తిన్నారు, అవమానాలకు ఎదురయ్యాడు. కానీ ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు, ఎన్ని ఖడ్గాలు, ఎన్ని ఏమి ఎదురైనా కానప్పటికీ ఆయన భక్తి జీవితంలో ప్రభువుని గూర్చి పరవశుడై భక్తి సాగరంలో మునిగిపోయినప్పుడు ఈ కష్టాలన్నిటినీ అవి క్షణమాత్రమే ఉంటాయి అని చెప్పేసి పౌలు గారు పలికినటువంటి మంచి మాటలు. దేవుని పిల్లలారా, మీరు కూడా ప్రభువు కంటే ఈ భూమి మీద కష్టాలు అనుభవించేవారు ఎవ్వరు లేరు.
పౌలు గారి కంటే కష్టాలు అనుభవించిన వారు ఎవరూ లేరు. అలాంటిది మనకు వచ్చే చిన్ని చిన్ని శ్రమల గురించి, కష్టాల గురించి తిరిగిపోకండి, తొలగిపోకుండి, ధైర్యంగా ఉండండి, నిబ్బరం కలిగి ఉండండి, ధైర్యం వహించండి. దేవుడు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి ధైర్యాన్ని ఇస్తాడు. మీరు ఆనందంగా ఉండండి. ఎప్పుడు? ప్రభువునందు ఆనందించుడి. ప్రభు వాక్యం మీలో ఉన్నదప్పుడు, ప్రభుతో మీరు కలిసి ఉన్నదప్పుడు, ప్రభుతో మమేకమైనప్పుడు ఎల్లప్పుడూ మీరు ప్రభునందు ఆనందంగా ఉంటారు. మీ కష్టాల్లో మీ ఎన్ని ఏమొచ్చినా, మీకు తినడానికి ఉన్నా లేకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా, మీకు ప్రభు వాక్యం ఉంటేనండి మీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారు. కనుక దేవుని పిల్లారా, ఈ వేకుజామున ఈరోజు వాగ్దానంగా, ఈరోజు వాక్యంగా మిమ్మల్ని తట్టడానికి దేవుడు మీతో మాట్లాడడానికి ఈరోజు దేవుని వాక్యం ముందుకొచ్చింది. కనుక మీరు వేకువని లేవండి, ప్రార్థన చేయండి. మీకు అవకాశం ఉన్నప్పుడల్లా ప్రార్థన చేస్తూనే ఉండండి. ప్రయాణంలో ప్రార్థన చేసుకోండి. కూర్చుని ఎల్లప్పుడూ దేవుని గురించి ధ్యానించండి, ఆలోచించండి. ప్రతి విషయంలో, ప్రతి సమస్యకి దేవుడు, దేవా నాకు ఈ పరిష్కారం చూపించు, నిన్ను నమ్మిన బిడ్డల్ని అన్నాడు సిగ్గుపడని నేను సెలవిచ్చి వాగ్దానం చేసినటువంటి గొప్ప దేవా, నాకు జవాబు నువ్వు, నీ జవాబు కోసం నేను వెయిట్ చేస్తున్నానని అన్న. నువ్వు నీ హృదయం శుభ శుభ్రంగా ఉంచుకోవాలి, నీ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, వాక్యం చేత కడుక్కోవాలి. నీ హృదయంలో ఉన్న మలినాన్ని, ప్రతి మలినాన్ని వాక్యం చేత కడిగి ఎప్పుడైతే నువ్వు దేవునికి దగ్గర అవుతావో దేవుడు సంపూర్ణమైనటువంటి సిద్ధిని కలగజేసి నీకు నీకు నువ్వు నీ కుటుంబానికి, నీ ఇంటికి సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. యుగయుగములు దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ వాక్యాలన్నీ దేవునితో దేవుడు మాట్లాడడమే. వాక్యము దేవుడై ఉన్నాడు. వాక్యము దేవుడై ఉండి వాక్య రూపంగా నీ యొద్దకు వచ్చి మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోకములో దేవుని చెంత ఉన్నదప్పుడు ఆయన ఆత్మరూపిగా ఉన్నాడు. ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. శరీరధారిగా వచ్చి సర్వమానవాళి కోసము పాపాల నిమిత్తం ఆయన బలియాగం చేశారు. పాప విముక్తిని అనుగ్రహించారు. విమోచన రక్షణ భాగ్యాన్ని యావత్తు ప్రపంచ దేశానికి ఆయన అనుగ్రహించాడండి. కనుక దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. ఆయన యందు ఆనందించాలంటే ఆయనతో నువ్వు ఎల్లప్పుడూ మమేకమై ఉండాలి. ఒకవేళ ఈ లోకంలో ఉన్నటువంటి సంతోషము క్షణమే ఉంటుంది. మనసు బాగోలేనప్పుడు ఏదో హాస్యం చేసే స్క్రీన్ మీద కనబడే స్క్రిప్ట్లు చూసావనుకో, కొంతసేపే ఉంటుంది.
ఎవరిదన్నా కొంత జోక్ చేసుకుంటే అవి కొంతసేపే ఉంటాయి. ఎవరిదన్నా నవ్వడానికి బాగుంటుందని పలానా వారి దగ్గరికి వెళ్తే బాగుంటుందని నవ్వుతానికి, ఒకవేళ నువ్వు మూవీకి వెళ్ళినా, థియేటర్కి వెళ్ళినా, లేకపోతే ఇంకా ఏ మనుషులు కలిసినా అది క్షణం మాత్రమే ఉంటాయి. కానీ ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందం వస్తుందంటండి. ఆనందించండి, ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించండి. ఆనందంగా ఉండాలి అనుకుంటే గనక ప్రభువులో ఉండండి, ప్రభువు చెప్పిన మాటలు వినండి, ప్రభువు కొరకు ఉన్నతంగా గొప్పగా బ్రతకండి. మీ దుఃఖదినాలు దేవుడు సమాప్తి చేయ చేసే అవకాశం మీకు ఇస్తున్నాడు గనక మీరందరూ నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి, విశ్వాసమునుంచండి. ఆవగింజంత విశ్వాసం ఉంటే మీకు మీరనుకున్న ప్రతి సమస్యను కూడా మీరు ఛేదించగలరు, పరిష్కరించుకోగలరు. దేవుడు మీకు సహాయం చేస్తాడు. అట్టి కృప మీకును మీ కుటుంబాలకు దేవుడు ఎల్లవేళలా సహాయం చేసి దీవించి ఆశీర్వదించాలని మెండుగా మీకున్నటువంటి ప్రతి సమస్య నుండి పరిష్కారం చూపించి వాటి నుంచి మిమ్మల్ని విమోచించి క్రీస్తు మిమ్మల్ని పిలుచుచున్నాడు కనుక ఆ క్రీస్తులోకి మీరందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఎక్కడ ఉన్నవారు అక్కడే, మీరు ఇంట్లో ఉన్నారా లేకపోతే ప్రయాణంలో ఉన్నారు, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మీరు మోకరించి ప్రార్థన చేయగలిగినైతే, మోకరించడానికి వీలు లేకపోతే కూర్చొని నేను కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. కృప కలిగిన దేవ, మహోన్నతుడు అయిన తండ్రి, ఆకాశ మహాకాశాలకు సృష్టికర్తవైన మా దేవ, నాయన ఈ భూమి మీద మమ్మల్ని నాయన మీ కుమారులుగా పుట్టించారు దేవా. ఇదిగో తండ్రి, దుష్టుడు అపవాది మీకు దూరం చేయాలని నాయన మనుషులకి లేనిపోని ఆశలు కలిగించి నాయన దురాలోచనలు మనసులో పుట్టించి నాయన సతమతమవుతూ నాయన లోకంలో కలిసిపోయి మీలో ఉండలేక అటు లోకంలోనూ కలిసిపోలేక నాయన నాయన మధ్యస్థంగా నిలిచిపోయినటువంటి వారి కోసం నాయన ఇంకా నువ్వు లోకంలో ఉండి ఇంకా కొట్టుమిట్లాడుతున్న వారి కోసం నాయన ప్రార్థన చేస్తున్నాం తండ్రి. విడుదలను అనుగ్రహించండి నాయన. మీ వాక్యం చేత వాళ్ళని బలపరచండి, మీ మాట చేత వాళ్ళని ఆకర్షించండి. ఎవరునూ నాయన తండ్రి ఆకర్షిస్తేనే కానీ మీ వద్దకు రారు తండ్రి. మీ వాగ్దానం ప్రకారంగా వాళ్ళని ఆకర్షించండి నైనా. వారికి ఉన్న సమస్యల నుండి పరిష్కారం చూపించండి. ఎవరైనా రోగస్తులుగా ఉంటేనైనా వారికి స్వస్థతనివ్వండి నైనా. ఎవరైనా ఆర్థికంగా కూరుకుపోయి ఉంటే తండ్రి వారికి నైనా మంచి ఆలోచన ఇచ్చి నైనా పరిష్కారం మీరే చూపించమని ప్రతి కుటుంబాన్ని ఈ ప్రార్థనలోకి ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి మీ చిత్తమైతే మరొకసారి మేము కలుసుకునేంతవరకు వారు వారి కుటుంబాలకై మీ యొక్క దక్షిణ హస్తము మెండుగా దయచేయమని యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నామా కన్న తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసమును ఎల్లప్పుడూ మనకును ఈ నెట్టను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికని ప్రతి వారి గూర్చి సదా తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. వందనాలండి.